హలో, ఈరోజు ప్రయాగరాజ్ మహాకుంభమేళకు బయలుదేరుతున్నాము. ట్రైన్లో ఉన్నాము. మధ్యాహ్నం దాటింది, ఈవినింగ్ సాయంత్రం కావస్తుంది 5-6. సో మా తోటి ప్రయాణికులు కూడా ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? చెప్పు.
హలో, మేము రాయగడ నుంచి వస్తున్నామండి. చాలా హ్యాపీగా ఉంది. ట్రైన్ లో వాళ్ళతో జర్నీ చేస్తున్నాం.
మీ మీరమ్మా?
మాది
రాయగడనే, రాయగడ నుంచి వస్తున్నాం. మేమందరం ఫ్రెండ్స్ ఒక దగ్గర నుంచి బయలుదేరాం.
బండిలో ఇద్దరు మాయలు దొరికారు.
మాట్లాడండి.
అందరం ఇస్తున్నారు.
మీకు ఎలా ఉంది మీకు ప్రయాణం? ఇప్పుడు యూట్యూబ్ లో చాలా మంది చాలా రష్ ఉన్నది అది ఇది అని చెప్తున్నారు కదా. నార్మల్ గానే ఉంది కదా. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము పెద్దపల్లి నుంచి వస్తున్నాము. చాలా బాగుంది. మొదటిసారి వెళ్తున్నాము మహాకుంభమేళాకి.
మొదటిసారి వెళ్తున్నాం అంటే మహాకుంభమేళ జరిగేదే ఇప్పుడు. మీరు మొదటిసారి వెళ్తున్నా అంటే అందరూ మొదటిసారి వెళ్తుంటారు కదా. మరి అందరు మొదటిసారి వెళ్తారు కదా. మొదటిసారి అంటే చెప్పండి.
మొదటిసారి కాశీకి కూడా మొదటిసారి వెళ్తున్నాను.
Okay okay okay. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము రాయగడ నుంచే వస్తున్నాం. ఫస్ట్ టైం వెళ్ళడం అయోధ్య, కాశీ, కుంభమేళ అన్ని.
ట్రైన్ ఇప్పుడు యూట్యూబ్ లో చాలా మంది ఇలా రష్ బాగుంటుంది, ఇబ్బంది అవుతుంది, ట్రైన్లో దొబ్బకుండా చెప్తున్నారు అని చెప్తున్నారు కదా. అట్లనే అలా అనుభవాలు ఉన్నాయా?
లేదు లేదు, అలాగేం అవ్వలేదు. బండి మాత్రం కొంచెం లేట్ అయింది కానీ ఇంకేట్ లేదు.
మిగతా సౌకర్యాలు బాగానే ఉన్నాయి.
10:30 గంటల లేట్ అయింది.
లేట్ ఒక లేట్ తప్ప మిగతా ఏం ప్రాబ్లం లేవు అంటున్నారు. వచ్చే వాళ్ళు కూడా రావచ్చు. చాలా మంది యూట్యూబ్లలో ఏం చేస్తున్నారంటే రష్ బాగున్నది, ఇందులో రావడం ఆ మధ్యలో చెక్తున్నారు, ఏసీలో కూడా తలుపులు బల కొట్టుకుని ఇస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. అలాంటి ఏం లేవు. ఇప్పుడు మేము కూడా వీళ్ళతోనే ప్రయాణిస్తున్నాం. మాతో పాటు ఇంకొక ఆరుగురు మా ప్రయాణికులు, ఇక వాళ్ళు కొంచెం ఎక్కడెక్కడనో అడ్జస్ట్ అయి ఉన్నారు. మీరు కూడా రావచ్చు. ఎవరైనా కూడా వచ్చి కుంభమేళలో స్నానం చేయొచ్చు. ఓం నమ శివాయ.
మరి మేము పావని.
మాట్లాడమ్మా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము శ్రీకాకుళం నుంచి వస్తున్నాము. ప్రయాగరాజ్ వెళ్తున్నాము మహాకుంభమేళకి.
మహాకుంభమేళ.
మరి రష్ అంటే మరి విన్నాం కానీ అది చూడలేదు. ఇప్పుడు వెళ్ళి చూస్తాము ఎంత రష్ ఉందో ఏంటో.
ఆ ట్రైన్లో రష్?
భయపడవలసి మామూలుగా ఉంది, అసలుకి రష్ అనేది లేదు. ఇంతకీ అంతా బాగానే ఉంది. కొంచెం టైము మిస్ అవుతున్నాయి బళ్ళు గంటలు, అంతే, మరి ఇంకేం లేదు.
ఈ 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళకు అందరూ దర్శించుకున్నాం, వెళ్తున్నాము. చాలా బాగుంది. మీరు కూడా ఇంకెవరైనా వచ్చే వాళ్ళు ఉంటే రండి. ట్రైన్ అయితే ఫ్రీనే ఉంది. 26 తారీఖు దాకా కూడా ఉంటది. తర్వాత కూడా మహాకుంభమేళ దర్శించుకోవచ్చు అని కొంతమంది పండితులు చెప్తున్నారు. కావున 6 నెలల వరకు కూడా ఉంటుందట. మీరు ఇంకా రాని వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు.
లేదండి, మార్చి 9 వరకే అంటున్నారు.
ఇంకో ప్రయాణికురాలు మనతో ఉంది. వీళ్ళు కూడా ఈ ప్రయాగరాజ్ కు మహాకుంభమేళకు బయలుదేరుతున్నారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము రాయగఢ్ నుంచి వస్తున్నాము.
ప్రయాగరాజ్ నుంచి. ఎలా ఉంది ఇప్పుడు ఇలా ట్రైన్ల సౌకర్యాలు? చాలా మంది ఇలా రూమర్స్ చేస్తున్నారు కదా, ఫుల్ రష్ ఉన్నది, ఏసీలో కూడా తలుపులు బల కొట్టుకొని ఎక్కుతున్నారు అవన్నీ చెప్తున్నారు కదా, అలాంటి ఏమైనా అనుభవాలు జరిగినాయా?
అలా ఏం లేదు, చక్కగా వెళ్తున్నాం, హ్యాపీగా జర్నీ చేసుకుని.
మీకు ఎలాంటి ఇబ్బందులు అయితే ఏం లేవు, మంచిగానే ఉంది. మీరు ఎంతమంది వస్తున్నారమ్మా?
మేము 9 members.
9 members AC reservation. అంటే ఇప్పుడు చాలా మంది రాకుండా ఉండడానికి ఏం చేస్తున్నారు అంటే, ఇట్లనే చాలా మంది రష్ ఉన్నారు, ఏసీలో అద్దాలు కొన్ని వైరల్ వీడియోలు చేస్తున్నారు కదా, అలా అంటే అనుభవాలు ఏమన్నా మీకు ఈ ప్రయాణంలో జరిగినా? మీరు రాయగఢ్కి వెళ్ళొస్తున్నారు కదా, మేమంటే ఇప్పుడు తెలంగాణ నుంచి వస్తున్నాం దగ్గర నుంచి, మీరు చాలా దూరం నుంచి వస్తున్నారు కదా, మీరు ప్రయాణించే టైంలో ఏమన్నా అలా జరిగిందా?
ఏం లేదు, అలా చెప్తున్నారు.
ఏం లేవు. ఓకేనే చెప్తున్నారు. రావచ్చు,
రావచ్చు, హ్యాపీ రావచ్చు, అందరూ రావచ్చు.
అందరూ రావచ్చు, అందరూ పుణ్యం సంపాదించుకోవచ్చు.
అందరు పుణ్యంతో సంపాదించుకోవచ్చు.
సంపాదించుకోవచ్చు.
ఓకే, అక్కడ నాగసాధులు వాళ్ళందరినీ దర్శించుకుంటారా మీరు కూడా?
అందరూ వాళ్ళు ఉంటే దర్శించుకుంటాం, లేక వాళ్ళు వెళ్ళిపోతే ఏం చేయలేం.
వెళ్ళిపోరు, వెళ్ళిపోరు, ఉంటారు.
ఉంటే పర్వాలేదు.
ఓకే అమ్మా, ఇప్పటి వరకు అందరితో ఇంటర్వ్యూ చేసినాము. ఇప్పుడు ప్రయాణికులు చాలా మంది ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రయాణం చాలా చక్కగా సాగుతుంది. మీరు కూడా చూడండి, వస్తూ రండి అందరూ ప్రయాగరాజ్లో కుంభమేళాలో మహాపుణ్య స్నానాలు చేయండి. శివరాత్రి వరకు కూడా ఇంకా టైం ఉంది అంటున్నారు. శివరాత్రి రోజు చాలా రష్ ఉంటారు. శివరాత్రి రోజు శివయ్య అనుగ్రహంతో చాలా మంది వెళ్తారు.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. మీరందరూ రండి, ఇంకా కుంభమేళ
ఓం నమః శివాయ.
తరించండి.
తరించండి, పుణ్యం తీసుకోండి, పాపాలన్నీ పోగొట్టుకోండి. ఓం నమ శివాయ.
శివాయ.